Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. ఇది కూడా ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్న్షిప్ అనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఇవాళ మనకి ఏం ఇంటర్న్షిప్ ఆఫర్ ఇస్తుంది, అది మనం చూద్దాం. ఇక్కడ మనం వచ్చేసి Ministry of Electronics and Information Technology వెబ్సైట్కి వచ్చాము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ వెబ్సైట్ అనమాట. సో ఈ వెబ్సైట్లో ప్రతి ఒక్కరికి, ప్రతి స్టూడెంట్స్కి ఈ ఇంటర్న్షిప్ అనేది వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. సో ఇది ఎటువంటి ఇంటర్న్షిప్ అండ్ ఎటువంటి ఫీల్డ్స్లో దీనిలో మనకి ఇంటర్న్షిప్ దొరుకుతుంది అండ్ దీంట్లో మనకు ఎటువంటి జాబ్స్ అనేది దొరుకుతుంది, స్టైపండ్ ఏదైనా ఉంటుందా, ఉంటే ఎలాంటి స్టైపండ్ ఉంటుంది, అది మనం ఇక్కడ చూద్దాం ఇవాళ. సో ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళది పర్పస్ అండ్ డెఫినేషన్ అబౌట్ ఇవన్నీ కూడా వీళ్ళ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వబడింది. దీని తర్వాత ఇక్కడ కింద మనం చూసుకుంటే ఎలిజిబిలిటీ వీళ్ళు ఇవ్వబడింది. ఇక్కడ ఎలిజిబిలిటీ మనం చూసుకుంటే వీళ్ళు BTech, MCA, MSc, LLB and BA, MA వాళ్ళకి ఇక్కడ ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారనమాట. సో ఒకవేళ మీరు కూడా ఇలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉంటే మరి తప్పకుండా మీరు ఈ ఇంటర్న్షిప్కి ఎలిజిబుల్ అవుతారు. అండ్ అంతేకాకుండా ఈ కోర్సెస్లో, ఈ డిగ్రీస్లో, ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్స్లో మీకు వచ్చేసి మినిమం ఒక 60% మార్క్స్ అనేది ఇక్కడ వచ్చి ఉండాలి. అండ్ దాని తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే మరి ఇంటర్న్షిప్ ఎన్ని రోజుల కోసం లేదా ఎన్ని నెలల కోసం ఉండబోతుంది అంటే ఇది 2 మంత్స్ నుంచి 3 మంత్స్ దాకా ఇంటర్న్షిప్ ఉండబోతుంది. అండ్ ఎటువంటి ఫీల్డ్లో, ఎటువంటి సెక్టర్లో ఇంటర్న్షిప్ ఉండబోతుంది అంటే సైబర్ లాస్లో, డిజిటల్ ఫోరెన్సిక్స్లో, అంటే మెయిన్లీ సైబర్ సెక్యూరిటీకి చెందినవన్నీ కూడా టాపిక్స్ అనమాట. దాని తర్వాత content writer, graphic designer, video editor, cloud computing ఇలాంటి చాలా కేటగిరీస్ అనేవి వీళ్ళ దగ్గర ఉన్నాయి. టోటల్గా 17 కేటగిరీస్ ఇక్కడ వీళ్ళు మనకి ఇచ్చారు. దీని తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇంతకుముందు మనం ఏ పేజ్లో అయితే దీన్ని ఇక్కడ నుంచి ఓపెన్ చేసామో ఇదే పేజ్లో ఇక్కడ మనకు అప్లై ఫర్ ఇంటర్న్షిప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ అప్లై ఫర్ ఇంటర్న్షిప్ అనే ఒక బటన్ మీద మీరు క్లిక్ చేసి మీ అప్లికేషన్ డీటెయిల్స్ అంతా కూడా సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళ అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేస్తారనమాట. సో ఇలా మనం దీనికి అప్లై చేయాల్సింది. ఈ లింక్స్ కూడా నేను అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా సెలక్షన్స్ ఎలా జరుగుతాయి అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్యూర్లీ మీ అకాడ్స్ అంటే మీ అకాడమిక్స్ మీద డిపెండ్ ఉంటుంది అది. అండ్ దాని తర్వాత ఒక్కసారి ఎవరైతే క్యాండిడేట్ సెలెక్ట్ అవుతారో ఆ క్యాండిడేట్ లిస్ట్ అనేది వస్తుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉంటే మీరు దీనిలో సెలెక్ట్ అయినట్టు. దీని తర్వాత కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, కొన్ని రెగ్యులేషన్స్ అండ్ రూల్స్ ఉన్నాయన్నమాట. అండ్ అంతేకాకుండా మరి దీంట్లో మనకు స్టైపెండ్ అనేది ఇక్కడ మనం చూసుకుంటే ఎవ్రీ మంత్ ఒక 10,000 వరకు దీంట్లో స్టూడెంట్స్కి స్టైపెండ్ అనేది ఇవ్వబడుతుందని ఇక్కడ వీళ్ళు ఇచ్చారు ఇన్ఫర్మేషన్లో. ఇదంతా అంటే మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు సర్టిఫికేట్ అనేది వీళ్ళు ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. ఒకసారి మీ ఇంటర్న్షిప్ అనేది పూర్తిగా సబ్మిట్ మీరు ఒక్కసారి చేశారంటే దాని తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ ఆఫ్ ఇంటర్న్షిప్ కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు Ministry of Electronics and Information Technology నుంచి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వబడుతుంది. సో తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ వచ్చేసిన తర్వాత దీని మీద క్లిక్ చేసి మనం అప్లై చేయవచ్చు. ఈ డాక్యుమెంట్ మనం ఓపెన్ చేసింది దీని మీద క్లిక్ చేసి అనమాట. సో మీరు కూడా ఈ డాక్యుమెంట్లో ఒకవేళ మీ రీసెర్చ్ మీరు చేసుకోవాలి అనుకుంటే ఈ డాక్యుమెంట్ మీరు చూడవచ్చు ఇక్కడ నుంచి. ఈ వెబ్సైట్ లింక్ ఏదైతే ఉందో ఇది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా మీరు ఇంతవరకు ఒకవేళ మన హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.